ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సభ వేదిక మీద ఆశీస్సులైన పెద్దలకు, సభ ముందున్న ప్రతి ఒక్క యువకులకు, అంబేద్కర్ వాదులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మనము ప్రభుత్వాలు మారుతాయి, ప్రజలు ఎంతో మంది నాయకులను చూస్తారు, వారు పోతారు, వస్తారు, ఓట్లేస్తున్నాం, దిగిపోతున్నాం. సరి అయిన నాయకత్వాన్ని, సరి అయిన వ్యక్తులను ఎన్నుకున్నప్పుడే మనము నిజమైన లబ్ధి పొందుతాం. అసొంటి కార్యక్రమాల్లో మనం ముందుండి సరి అయిన నిర్ణయం తీసుకొని సరి అయిన వ్యక్తులను మన గ్రామాల్లో మనము లొంగకుండా, వేరే ఆలోచన చేయకుండా ముందుకు సాగినప్పుడే మనకు ఏలేవ రాజ్యాంగం రాసే వ్యక్తి ఎంతమంది రాజ్యాంగం రాసిచ్చిండో మనం అదే రీతిలో ఓటు అయిన ఆయుధంతో సరి అయిన వ్యక్తులను ఎన్నుకున్నప్పుడు సరి అయిన పరిపాలన నడుస్తుంది. ఈ వ్యవస్థ కొన్ని అయిన దుర్మార్గ వ్యవస్థలకు స్వస్తి పలికిన వాళ్ళం అవుతాము. మనము మాట్లాడుతూ సరిపోదు. మన సమాజంలో ఒక సేవ చేయాలన్న అభిప్రాయంతో, ఒక మనకే కడుపు నిండాలని కాదు, ఎవరైనా దరిద్ర రేఖన దిగువనున్న వానికి సాయం చేసినప్పుడే నిజమైన అంబేద్కర్ వాది. అంబేద్కర్ చెప్పింది ఒకటి, మనం కాదు లబ్ధి పొందుడు, ఎదుటి మనకన్నా చిన్నవానికి లబ్ధి, తిండి లేని వానికి, చదువు లేని వానికి, ఆరోగ్యం లేని వానికి సహాయం చేసినప్పుడే మన నిజమైన అంబేద్కర్ వాది అని చెప్పక తప్పదు. ఏ కులం అనేది, మతం అనేది శాశ్వతం కాదు. నిరుపేదకు సాయం చేసినప్పుడే నిజమైన అంబేద్కర్ వాది. మనం కూడా ఒక కులం అనేది, మతం అనేది కాదు, అన్ని కులాలలో నిరుపేదలు ఉంటారు, నిరాభాగ్యులు ఉంటారు. వాళ్ళని అందరినీ ఆదరించి హక్కున చేసుకున్నప్పుడే నిజమైన సేవకులుగా మనం ముందుకు సాగుతాం. వీరు కొన్ని కార్యక్రమాలు చెప్పారు. మనము విభజించు పాలించు కాదు, మనం సమీకరించి అందరం కలిసి పోరాడితేనే ఏదైనా సాధిస్తాం. మనలో మనలో విభేదాలు సృష్టించి ముందుకు సాగాలని కొంతమంది ప్రయత్నిస్తారు. దాన్ని అడ్డుకట్ట వేస్తేనే మీరు ముందుకు పోతారు. యువక మేలుకోండి, అంబేద్కర్ వాదాన్ని ముందుకు తీసుకుపోండి. మీరు వారు హక్కులు కల్పించిన ముందుకు తీసుకుపోయి హక్కులను సాధించి వాళ్ళు చేసిన రాజ్యాంగబద్ధంగా కల్పించిన మనం ముందుకు తీసుకుపోయినప్పుడే మన నిజమైన అంబేద్కర్ వాదాలు. మనము కొన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. ఇప్పుడు నేను జెడ్పీటీసీగా లేకున్నా కొన్ని కార్యక్రమాల్లో మీ మూల భాగస్వామ్యం కావాలని వచ్చాను.
ఇంకా ముందు కూడా మీరు మానవతా దృక్పథంతో సామాన్యులకు, నిరుపేదలకు, నేను చెప్పినవి చెప్పదలుచుకోలేదు. ఈడ చెప్పినవి చెప్పదలుచుకుంటే ఏదో రాజకీయ నాయకులకు ఏదో అవుతుంది. కానీ మనం నిరంతరం పేదవానికి సాయం చేసినప్పుడే అసలైన అంబేద్కర్ వాది. ఇక్కడ జరిగే కార్యక్రమాల్లో ఒక ప్రభుత్వ విప్గా లక్ష్మణ్ కుమార్ అనద్దు గాని లక్ష్మణ్ కుమార్ గారు ఉన్నారు, ప్రభుత్వం ఉన్నది, వారి దృష్టికి కొన్ని తీసుకుపోయినారు. మా కాంగ్రెస్ కమిటీ తరఫున అందరం కలిసి కొన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో వారిని భాగస్వామ్యం చేసి ఇవన్నీ పరిశీలన తీసుకుపోయి వారితోని అభివృద్ధి కార్యక్రమం చేసే బాధ్యత మేమందరం మండల కమిటీ తీసుకుంటుందని మీకు అభయమిస్తూ మేము ఆ పనులన్నీ చేస్తామని మా మండల కమిటీ ద్వారా, మా లక్ష్మణ్ కుమార్ విప్గా ద్వారా మీకు అన్ని కార్యక్రమాల్లో భాగస్వామ్యమై ఒక దళిత ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి మీకు అన్నిట్లలో భాగస్వామ్యమై మీకు అన్ని రకాల లాభం చేకూర్చే బాధ్యత మేమందరం పార్టీగా తీసుకుంటామని సెలవు తీసుకుంటున్నాను. జై అంబేద్కర్, జై భీమ్.